ఫస్ట్ ఇయర్ వచ్చేసి మనకి అక్టోబర్ 12 నుంచి 30th September వరకు ఒక వన్ ఇయర్ గాను, నెక్స్ట్ ఇయర్ 25 అక్టోబర్ 1 నుంచి 30th September 26 వరకు సెకండ్ ఇయర్గా క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది.
Second year sir, Second year date చెప్పండి sir.
Second year. Second year 1 October 25 నుంచి 30th September 26 వరకు second year. So first year వచ్చేసి మనకి ఇందాక మీరు చెప్పినట్టుగా licence fee slabs 55 lakhs, 65 lakhs, 85 lakhs అనే మూడు స్లాబ్లు ఉన్నాయి. సెకండ్ ఇయర్ వచ్చేసి దీనికి 10% RET, 10% RET add అవుతుంది. అంటే మనకి 55 ల్యాక్స్ కాస్త 60.5 ల్యాక్స్గా సెకండ్ ఇయర్లో పే చేయాల్సి ఉంటుంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో అంటే ఎన్టీఆర్ విజయవాడ మరియు కృష్ణా జిల్లా పరిధిలో, ఎన్టీఆర్ విజయవాడ పరిధిలో 113 మద్యం షాపులు, కృష్ణా జిల్లా పరిధిలో 123 మద్యం షాపులకి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ షాపుల్ని 2 ఇయర్స్ కాల పరిమితికి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం వచ్చేసి 50,000 నుంచి 10,000 నుంచి 50,000 జనాభా ఉండే మండలాల్లో అయితే ఏమి, లేదా నగర పంచాయతీలు అయితే, మున్సిపాలిటీలు అయితే ఏమి, లైసెన్స్ ఫీజుగా అంటే రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ అంటారు దీన్ని, 55 లక్షల సంవత్సరానికి, 50,000 జనాభా నుంచి 5 లక్షల జనాభా వరకు ఉండే మున్సిపాలిటీస్లో, మున్సిపల్ కార్పొరేషన్స్లో లైసెన్స్ ఫీజు 65 లక్షలుగాను, 5 లక్షల జనాభాకి మించిన ఉన్న మున్సిపల్ కార్పొరేషన్స్లో లైసెన్స్ ఫీజు 85 లక్షలుగా నిర్ధారించారు. సో ఇవన్నీ కూడా ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ అప్లికేషన్స్ ఫైల్ చేయొచ్చు. ఒక్కొక్క దరఖాస్తుదారుడు ఎన్ని షాపులకైనా ఎన్ని అప్లికేషన్లైనా ఫైల్ చేసుకునే వెసులుబాటు ఈ పాలసీలో కల్పించడం జరిగింది. సో అప్లికెంటు తను అప్లై చేసే షాపు గజెట్ సీరియల్ నెంబర్ని వాటిని మెన్షన్ చేస్తూ 2 లక్షల రూపాయలు నాన్ రీఫండబుల్ అప్లికేషన్ ఫీగా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ చెల్లించి, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ 2 lakh rupees towards non refundable application fee చెల్లించి, అప్లికేషన్ ఫాము అవన్నీ కూడా మనం సిస్టంలోను ప్లస్ ఫిజికల్గాను అందుబాటులో ఉంచడం జరిగింది. వాటిని ఆ వివరాలన్నీ కూడా అప్లికెంట్ వివరాలు నమోదు చేసి అప్లికేషన్ని సబ్మిట్ చేయొచ్చు. ఆన్లైన్లో అయితే మనకి వెబ్సైట్ ఒకటి ఉంది. దానిలోకి ఎవరైనా వెళ్ళి లాగిన్ అయ్యి రిజిస్టర్ అయ్యి తర్వాత డాక్యుమెంట్స్ అన్నీ అక్కడ ఉండే ఆల్ కాలమ్స్ ఫిలప్ చేసేసి అమౌంట్ త్రూ నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా కానీ, డెబిట్ కార్డు ద్వారా కానీ వాళ్ళు పే చేసేసి రిజిస్ట్రేషన్ అయ్యి తర్వాత హాల్ టికెట్, రిజిస్ట్రేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది కాకుండా నేరుగా కూడా దరఖాస్తుదారుడు నేషనలైజ్డ్ బ్యాంక్స్, ఎన్ని బ్యాంక్స్ నుంచి 2 lakh rupees demand డ్రాఫ్ట్గా తీసుకొని ఫిజికల్గా కూడా సంబంధిత ఎక్సైజ్ స్టేషన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. అక్కడ సంబంధిత స్టేషన్ హౌస్ ఆఫీసర్ వచ్చి డెసిగ్నేటెడ్ ఆఫీసర్గా ఉంటారు. వారు వీళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, ఇంకా ఏదైనా వివరాలు తెలుసుకోవాలనుకున్నా కానీ వాళ్ళు అన్నీ కూడా క్లారిఫై చేస్తారు. చేసి వాళ్ళకి నెసరీ అసిస్టెన్స్ ఇస్తారు ఫైలింగ్ ఆఫ్ అప్లికేషన్లో. తర్వాత ఈ అప్లికేషన్స్ 9వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ సబ్మిట్ చేయొచ్చు. 11వ తారీఖున ఉదయం 8 గంటలకి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో ట్రయల్ ఆఫ్ లాట్స్ ద్వారా షాపుల్ని అలాట్ చేయడం జరుగుతుంది. సక్సెస్ఫుల్ అప్లికెంట్స్ అదే రోజు మనకి 1/6 ఆఫ్ లైసెన్స్ ఫీజుని చలానా రూపంలో కానీ లేదా వేరే అదర్ ఫార్మాట్స్లో ఇందాక చెప్పిన విధంగా పే చేసేసి వాళ్ళు ప్రొవిజనల్ లైసెన్స్ తీసుకోవచ్చు. 12వ తారీఖు నుంచి వాళ్ళు లైసెన్స్ బిజినెస్ కమిన్స్ చేసుకొని తర్వాత వాళ్ళు సరైన ప్రిమిసెస్ తీసుకొని బ్యాంక్ గ్యారంటీలు అవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్ లైసెన్స్ కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది.
పర్మిట్ రూమ్ ఏమైనా ఉందండి ఈసారి?
పర్మిట్ రూమ్ది అటువంటిది ఏం లేదండి. ఈసారి ఎవరైనా సక్సెస్ఫుల్ అప్లికెంట్ వాళ్ళకుండే షాపుని, వాళ్ళకు వచ్చిన షాపుని మోడల్ స్టోర్గా అప్గ్రేడ్ చేసుకోవాలనుకుంటే అదనంగా 5 లక్షల రూపాయల లైసెన్స్ ఫీ చెల్లించి మోడల్ స్టోర్గా, అంటే వాకిన్ స్టోర్ అని అంటారు కదా, ఫ్రీ యాక్సెస్, లోపలికి వెళ్ళి వాళ్ళు డిస్ప్లే అయి ఉండే బ్రాండ్స్ నుంచి వాళ్ళకి కావాల్సిన వాటిని సెలెక్ట్ చేసుకొని దానికి సంబంధించిన రేటు ఇవన్నీ కూడా పే చేసేసి వాళ్ళు బాటిల్స్ పర్చేజ్ చేసుకోవచ్చు. అది
జిల్లా వాళ్ళు మొత్తం ఇక్కడికే రావాలండి? ఏ నియోజకవర్గం?
లేదు లేదు, ప్రతి స్టేషన్ని ఒక డెసిగ్నేటెడ్ సెంటర్గా డిక్లేర్ చేయడం జరిగింది. కృష్ణా జిల్లాలో 8 స్టేషన్లు ఉన్నాయి. అలాగే ఎన్టీఆర్ జిల్లాలో కూడా 8 స్టేషన్లు ఉన్నాయి. మొత్తం ఈ 16 స్టేషన్లు కూడా డెసిగ్నేటెడ్ సెంటర్స్ గాను, అక్కడ పనిచేసే స్టేషన్ హౌస్ అధికారి డెసిగ్నేటెడ్ ఆఫీసర్ గాను డిక్లేర్ చేయడం జరిగింది. ఎనీ స్టేషన్కి వెళ్ళి ఆ సంబంధిత జ్యూరిస్డిక్షన్లో ఉండే షాప్స్కి సంబంధించిన అప్లికేషన్స్ వాళ్ళు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ సబ్మిట్ చేసుకోవచ్చు.